హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా అనుదిన ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఈరోజైతే తమ్ముడు వాళ్ళు అక్క వాళ్ళు వచ్చారు ఫంక్షన్ అని. వాళ్ళకి ఇష్టమైంది ఏంటంటే ఫ్రాన్స్ అనమాట, tiger ఫ్రాన్స్. తమ్ముడైతే మార్కెట్కి వెళ్ళి కిలో ఐదు వందలండి tiger ఫ్రాన్స్ అయితే తీసుకొచ్చారు. చాలా పెద్దగా ఉన్నాయి. వీటన్నిటిని నేను రెండు రెండు పీసులుగా అయితే కట్ చేస్తున్నాను. అలా అయితే చక్కగా ఉంటుందని కట్ చేస్తున్నాను. ఎంత పెద్దగా ఉన్నాయో, నాకంటే అంత ఇష్టం ఉండదు, కాకపోతే వాళ్ళకి కొత్తగండి. మా సైడ్ ఇవి దొరకవు, కాకపోతే ఇప్పుడు నేనున్న ఏరియాలో బాగా దొరుకుతాయి కాబట్టి వచ్చినప్పుడల్లా వాళ్ళు తింటారనమాట. ఇవన్నీ ముక్కలుగా కట్ చేసుకొని దీనికి శుభ్రంగా కడిగేసి పెట్టేసుకున్నాను. మరలా నూనె వేడెక్కిందండి. వేడెక్కిన తర్వాత వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే కొంచెం పసుపు కొంచెం సాల్ట్ వేసేసాను, వేసి కలిపాను. ఇవి మీకు చూపించలేదు, కాకపోతే కలిపేసాను. ఇవన్నీ కూడా స్లోగా మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని వేయించుకోవాలండి. వేయించుకుంటే చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా వేయించి కర్రీ చేసుకోవటం వల్ల ఒక్కొక్కటి నేనైతే వేస్తున్నాను. చక్కగా వీటిని వేసి ఏం చేస్తున్నాను నేను, ఇవి చక్కగా నూనెలో వేగాలన్నమాట. చాలా బాగా క్రిస్పీగా వచ్చేంతవరకు, గోల్డెన్ కలర్లో వచ్చేంతవరకు కూడా వీటిని మనం వేయించుకోవాలి. వేయించుకుంటేనే అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి ఎలా ఉన్నాయో, చక్కగా ఏగుతున్నాయి. వీటన్నిటిని కూడా తీసేసుకోవాలి పక్కకి. ఆ తర్వాత నేను ఇంకా కొన్ని అయితే ఉన్నాయండి, అవి కూడా వేస్తాను. ఇలా వేయించటం వల్ల కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. అందువల్ల వేయించుతూ ఉన్నాను కర్రీ. చాలా రేట్ అయితే ఉన్నాయండి ప్రాన్స్, చాలా అంటే చాలా రేటు ఉన్నాయి. అయినా కూడా అప్పుడప్పుడే కాబట్టి మనం తినేది. తమ్ముడైతే తీసుకొచ్చాడు, మరి వాడి కోసమైనా నేను ఇష్టంగా చేయాలని ఓపిక చేసుకొని చేస్తున్నాను. యాక్చువల్ నాకైతే ఇంట్రెస్ట్ ఉండదు అంతగా, వాళ్ళ కోసమేనమాట. ఏదేమైనా దేవుడిచ్చిన ప్రతి ఆహారం కూడా మనకి చాలా ఆరోగ్యానికి మంచిదే. దేవుడు ఈ లోకంలో ప్రతిదీ కూడా మన కోసము సిద్ధపరిచాడండి. ఎంత అద్భుతమైన ఆహారాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తున్నాడు. వాటన్నిటిని బట్టి దేవునికి కృతజ్ఞత స్తుతులైతే చెల్లించాల్సిందే. ఎంతైనా దేవునికి మనము రుణగ్రస్తులమే.
ఏమిచ్చినా ఆయన రుణాన్ని మనం తీర్చుకోలేమండి. ఆహారం విషయంలో కానీ, ఆరోగ్యం విషయంలో కానీ, కుటుంబ సంసారాల విషయంలో కానీ, బిడ్డల విషయంలో కానీ, ప్రతి సమస్య విషయంలో మనం దేవునికి మొరపెడితే ఆయన వాటన్నిటిలో నుంచి మనకి జయాన్ని అనుగ్రహిస్తాడు. బలహీనంగా ఉంటే బలపరుస్తాడు, ఆలోచన చెప్పి నడిపిస్తాడు. దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి బిడ్డకు కూడా ఆయుష్ ఆరోగ్యాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, నేను చెప్తున్నాను, మీరు వినండి. ఎందుకంటే దేవుని అనుగ్రహం చాలా గొప్పది. నేనైతే అదే ఆయిల్లోని చక్కగా ఆనియన్స్ వేయించుకున్నానండి. టమాటాలు కూడా వేసి కొంచెం ఉప్పు అయితే వేస్తున్నాను, రెండు టేబుల్ స్పూన్స్. ఆల్రెడీ ప్రాన్స్లో కొంచెం వేసాను, ఇప్పుడు ఒక రెండు స్పూన్స్ అయితే వేసాను. ఇవన్నిటిని కూడా చక్కగా వేయించుకోవాలి. కొంచెం పసుపు కూడా వేస్తున్నాను. దేవుని గురించి నేను ఎందుకు చెప్తున్నానంటే, యాజ్ ఫర్ క్రిస్టియన్గా దేవుని యొక్క సువార్తని మనం ప్రకటించాలి, ఏదో ఒక విధంగా ఆయన నామాన్ని ఘనపరచాలి. అంతే ఉద్దేశంతో కానీ వేరొక ఉద్దేశంతో అయితే నేను చెప్పట్లేదండి. దయతో మీరు ఎవరన్నా దేవుని ఎరుకక ఉన్న వాళ్ళైతే మీరేమీ అనుకోవద్దు. దేవుణ్ణి తెలుసుకునే అంటే ప్రభువైన యేసుక్రీస్తుని ఎవరైతే అంగీకరించారో వారికి మాత్రం బాగా అర్థమవుతుంది. మనం ఏ పని చేస్తున్నా ఏం చేసినా దేవుని నామాన్ని మాత్రం మహిమపరచాల్సిందే, అది ఏ పనిలోనైనా సరే. దీనికి నేను కర్రీకి సరిపడంత కారం అయితే వేసుకుంటున్నాను. ఈ మసాలాని అల్లం వెల్లిపాయ పేస్ట్, అదేవిధంగా జీలకర్ర, రెండు యాలకులు కూడా వేసి నేను చక్కగా పట్టాను. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ ఈ విధంగా చేసుకుంటే కర్రీ మంచి ఫ్లేవర్ ఉంటుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుందండి. వీటన్నిటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. దానికి సరిపడంత వాటర్ అయితే వేసేసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ అయితే వేసేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళా మనం కర్రీని కొంచెం సేపు ఉడికించుకోవాలి కాబట్టి. నాకు ఇక్కడ ఇంకా కొంచెం చిక్కగా అనిపిస్తుంది, ఇంకా కొంచెం వాటర్ పడతాయి. వాటర్ వేసుకుంటాను నేను ఇంకా దీంట్లోనికి. ఇంకొంచెం వాటర్ అయితే నేను యాడ్ చేసుకోవాలండి. ఇలా కొన్ని వాటర్ అయితే యాడ్ చేసేసుకొని మరలా దీన్ని కలుపుకొని దీంట్లో ఉప్పు కారాలు ఏమన్నా సరిపోయినాయా లేదని చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ గ్రేవీలో ఉప్పు కారాలు అన్నీ కరెక్ట్గా ఉంటేనే మనం ముక్కలు వేసినప్పుడు వాటికి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. నాకు ఇక్కడ ఇంకో కొంచెం సాల్ట్ అయితే తగ్గింది. ఓవరాల్గా ఇప్పుడు రెండు స్పూన్లు వేస్తున్నాను నేను. మొత్తం ఆరు స్పూన్లు ఉప్పు అయితే వేసేసాను. ఈ నాన్ వెజ్ వేసేటప్పుడు అయితే కొంచెం ఉప్పు కారాలు ఎక్కువే పడతాయండి. ఏదైతే మనం ఫ్రై చేసుకుని పెట్టుకున్నామో చూడండి ప్రాన్స్, వీటన్నిటిని కూడా చక్కగా ఈ గ్రేవీలో వేసేసుకొని స్లో ఫ్లేమ్లో మనం కర్రీని అయితే ఉడికించుకోవాలి.
అప్పుడు దీంట్లో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా ఆ గ్రేవీకి చక్కగా వచ్చేస్తుంది. అదే కాకుండా మనం ముందు ఆనియన్ అదే ఈ ప్రాన్స్ని వేయించాం కదా, అదే ఆయిల్లోనే మనం చేసాం కదండి, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. చూడటానికి prawns curry తినబుద్ధి కాదు అన్నట్టుగా అనిపిస్తుంది, కానీ కర్రీ మాత్రం వండే విధానంలో చక్కగా వండితే ఎంత అన్నానైనా తినేయచ్చు అన్నంత టేస్ట్ ఉంటుందండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీలో ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి ఫ్రెండ్స్. మీలో ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీ చెంతకు వస్తుంది. మీకు గనుక మా వీడియోస్ నచ్చితే తప్పకోకుండా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకెంతో అవసరము. మీరిచ్చే ఆదరణ బట్టి ఈ విధంగా వీడియోస్ అయితే చేస్తూ ఉన్నాము. ప్రభు కృపను బట్టి, ప్రభు ఆదరణ బట్టి, దేవుడిచ్చిన ఆలోచనను బట్టి, మీ యొక్క ఆదర అభిమానాలను బట్టి మేము ఈ విధంగా వీడియోస్ చేయటానికి మీరెంతో మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. కాబట్టి మీరు మాకు సపోర్ట్ చేయాలని, లైక్ చేయాలని కోరుతూ ఉన్నాను. కర్రీ అయితే దగ్గర పడిపోయిందండి. ఆల్మోస్ట్ మనకి ఎంత గ్రేవీ అయితే అవసరమో అంతవరకు అయితే నాకు చక్కగా ఉడికేసింది. నేను ఇప్పుడు దీంట్లోనికి కొత్తిమీరని వేసేసుకొని మరలా కొంచెం సేపు మూత పెట్టి ఉడికించుకుంటాను. చూడండి ఎంత బాగుందో. మరలా నేను కొత్తిమీర వేసుకుని ఉడికించుకున్నాను. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి. మధ్య మధ్యలో తిప్పేసుకోండి అడుగంటుకోకుండా. ఇక దింపేయటమే. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.